కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా ఇండస్ట్రీని ఉలికిపడేలా చేసింది. అభిమానుల నుండి భారీ రెస్పాన్స్ వస్తుంది. ఈ సినిమా పబ్లిక్ టాక్ దాని పవర్ఫుల్ షోతో, ఆకట్టుకునే కథతో అందరినీ ఆకట్టుకుంటుంది. సౌండ్ ట్రాక్ ను హైలైట్ చేస్తుంది. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ నటనకు 100కు 100 మార్కులు వేస్తున్నారు ప్రేక్షకులు. ఎన్టీఆర్ యొక్క అద్భుతమైన నటన నుండి అనిరుద్ చక్కగా కంపోజ్ చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోరు వరకు సినిమా ప్రేక్షకులను వారి సీట్లకు అతుక్కుపోయేలా చేస్తుంది. ఈ కథనంలో ఈ చిత్రాన్ని తప్పక చూడవలసిన ముఖ్య అంశాలను అన్వేషిస్తూ దేవర సినిమా ఫస్ట్ రివ్యూ ఒక్కసారి చూద్దాం. ఫ్రెండ్స్, Devara movie ఎలా ఉందో తెలుసుకునే ముందుగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ వీడియోని లైక్ చేసి జై ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి. మొదటి నుండి అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రపై భారీగా అంచనాలు పెట్టుకున్నారు. ట్రైలర్ చూసి ఇక తారక్ నటనకు తిరుగుండదని భావించారు. అంతా భావించినట్టే సినిమాలో ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. అతని భావోద్వేగ సంభాషణలకు సంబంధించిన డైలాగ్స్ డెలివరీ అయినా లేదా అతని హై యాక్షన్ సన్నివేశాలు అయినా దేవరలో ఎన్టీఆర్ నటన అత్యున్నతమైనదని నిరూపించాయి. దేవరలో ఎన్టీఆర్ నటన అతని కెరీర్ లోనే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక దేవరలో హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటించింది. టాలీవుడ్ కు జాన్వీ ఈ సినిమా ద్వారానే ఎంట్రీ ఇచ్చింది. జాన్వీకి కూడా ఏదో గ్లామర్ పాత్రకే పరిమితం చేయకుండా మంచి పాత్రను ఇచ్చాడు కొరటాల శివ. దీంతో జాన్వీ హీరోయిన్ గా తనను తాను ప్రూవ్ చేసుకునే అవకాశం దొరికినట్లే అయ్యింది. ఇక ఆచార్య విషయంలో ఫెయిల్ అయిన కొరటాల దేవర విషయంలో మాత్రం చాలా జాగ్రత్త తీసుకున్నాడు. దర్శకుడు కొరటాల శివ బలమైన నైతిక సందేశాన్ని అందించే కథతో ముందుకు వచ్చాడు. ఈ చిత్రం హింస కాకుండా శాంతి గురించి మెసేజ్ ఇస్తుంది. రానున్న తరాల మధ్య విభేదాలను నివారించి సామరస్యాన్ని పాటించుకోవాలనే దేవర కథ. ఈ థీమ్ ప్రేక్షకులతో బాగా కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా ఇది మార్పు కోసం సామాజిక అవసరాన్ని ప్రతిబింబించే కథ. శివ దర్శకత్వం సినిమా సందేశాన్ని అతిగా ప్రబోధించకుండా స్పష్టంగా ఉండేలా చేస్తుంది. థ్రిల్లింగ్ యాక్షన్ సన్నివేశాలు, ఎమోషనల్ డెప్త్ తో నిండిన సెకండ్ హాఫ్ అందరినీ కట్టిపడేస్తుంది. ఇక అనిరుద్ అందించిన మ్యూజిక్ అదిరిపోయిందని చెప్పుకోవాలి. దేవరకు అందించిన సౌండ్ ట్రాక్ ఈ సినిమాకు ప్లస్ అయ్యింది. మొదటి పాట నుంచే సంగీతం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇక దేవర పాటలు ఇప్పటికే అందరినీ ఆకట్టుకున్నాయి. దేవర బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్భుతం. సినిమా కీలక ఘట్టాలకు తీవ్రతను జోడించింది. దేవర విజయానికి అనిరుద్ధ్ చేసిన కృషిని అభిమానులు ప్రశంసించడంతో సినిమాకు ప్రధాన హైలైట్ అయ్యింది. దేవరలోని యాక్షన్ సన్నివేశాలు సినిమా గురించి ఎక్కువగా మాట్లాడుకునే అంశాలలో ఒకటి. ఎన్టీఆర్ పోరాట సన్నివేశాలు విజువల్ ట్రీట్ గా ఉంటాయి. పరిపూర్ణతకు కొరియోగ్రఫీ చేయబడ్డాయి. ఆడ్రినలిన్ పంపింగ్ క్షణాలతో నిండి ఉన్నాయి. ముఖ్యంగా షార్క్ సీన్స్ లో విఎఫ్ఎక్స్ వర్క్ అద్భుతంగా చేసి ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురి చేసింది. విజువల్ ఎఫెక్ట్స్ లోని వివరాలకు శ్రద్ధ సినిమాను హాలీవుడ్ స్థాయికి ఎలివేట్ చేస్తుంది. దేవర ఫస్ట్ హాఫ్ కథకు పునాది వేస్తే, సెకండ్ హాఫ్ సినిమాను ఎక్కడికో తీసుకెళ్లిపోయాయి. సినిమా మిడిల్ హాఫ్ లో సాగే యాక్షన్, ఎమోషనల్ ట్విస్టులు పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ కు కిరాకు పుట్టిస్తుంది. ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్, ఎన్టీఆర్ నటించిన ఎమోషనల్ సీన్ కలిపి సినిమాను గ్రిప్పి ముగింపుకి తీసుకుని వెళ్ళింది. సినిమాను చూసిన అభిమానులు సెకండ్ హాఫ్ మొత్తం అనుభవాన్ని ఎలా ఎలివేట్ చేస్తుందో ప్రత్యేకంగా ఆకట్టుకున్నారు.